హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to M D T V veg food channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పాలక్ పన్నీరు అలాగే మడత చపాతీ చేశాను. చాలా బాగా కుదిరాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. నేను ఒక టూ కప్స్ వరకు ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. దీ దీంట్లో ఒక స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేశానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా పిండిని అయితే స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. తెలుసు కదా అందరికీ, పూరీకి అయితే గట్టిగా పిండి అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. చపాతీకి అయితే సాఫ్ట్గా ఉండాలి. ఇది కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూడు కట్టలు పాలకూర తీసుకొని కాడలు కట్ చేసి, కొంతమంది మనకి పాలకూర డైరెక్ట్గా మిక్సీ పడతారు. పాలకూర అలా డైరెక్ట్గా తినకూడదు, బాయిల్ చేసైనా లేదంటే ఉడికించుకొని అయినా తినాలి. అలా తినకూడదంట, డైజెషన్ కానీ ఏదో ప్రాబ్లం అవుతుందని విన్నా నేను ఈ మధ్య. ఒక టూ గ్లాస్ వాటర్ వేడి చేసుకొని దాంట్లో పాలకూర వేసి టూ త్రీ మినిట్స్ అలా ఉంచాలి. పాలకూర ఉన్న కలర్ కంటే డార్క్ కలర్కి వస్తుంది. అప్పుడు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. ఇది చల్లారిన తర్వాతనే మిక్సీ పడతాను నేను, కాకపోతే దాంట్లో వేసి చూపిస్తున్నాను మీకు. ఒక రెండు పచ్చిమిర్చి అలాగే ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని బాగా చల్లారిన తర్వాత పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈలోపు మనకి పాలక్ పన్నీర్ కావాల్సిన పన్నీర్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. నేను చిన్న పీసెస్ కట్ చేశాను. మీకు కావాలనుకుంటే పెద్ద పెద్ద పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం సైజ్ అనేది. పెద్ద సైజ్ ఆనియన్ కూడా చిన్న చిన్నగా కట్ చేశాను. టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని కడాయిలో వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మొత్తం మీడియం టు సిమ్లోనే ప్రాసెస్ చేసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్. ఆల్రెడీ పన్నీర్ కొంచెం సాల్టీగానే ఉంటుంది, పాలకూరలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. అలాగే చపాతీలో కూడా కొంచెం సాల్ట్ వేస్తాము. మెయిన్ సాల్ట్తో వస్తుంది అనమాట ఈ రెసిపీ అనేది. కొంచెం ఎక్కువైనా మనం తినలేము. కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూర, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేయాలి. తిక్కుగా ఉన్నప్పుడు అది మొత్తం చింది పడుతుంది అనమాట. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా పచ్చివాసన పోయేంత వరకు ఉంచి ఆ తర్వాత మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ కూడా దీంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి కడాయిలోకి. ఇలా బబుల్స్ ఎప్పుడైతే రావడం స్టార్ట్ అవుతుందో అప్పుడు పన్నీర్ యాడ్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే పన్నీరు బటర్లో ఫ్రై చేసైనా వేసుకోవచ్చు. పాలక్ పన్నీర్లు అంత అవసరం లేదు. మనం ఇది చేస్తాం కదా పన్నీర్ బటర్ మసాలా, దానికి కొంచెం ఫ్రై చేసుకుని వేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అది కూడా బటర్లో చేస్తేనే ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట. దీనికి అంత అవసరం లేదు. పన్నీర్ మెయిన్ ఫ్రెష్గా ఉంటే మనకి పాలకూర పన్నీర్ ఫ్రెష్గా ఉంటే కనుక ఎలా చేసినా రెసిపీ అనేది బాగా కుదురుతుంది. ఇది మరీ గట్టిగా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే తీసుకోవాలి. అంటే తీసి పక్కన పెట్టేసి స్టవ్ ఆపేయాలి. తర్వాత మరీ గట్టిగా అయిపోతుంది. ఫైనల్గా మనకి ఉప్పు కారాలన్నీ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కసూరి మేతి తీసుకొని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. మెయిన్ మనకి రెస్టారెంట్ స్టైల్లో ఆ స్మెల్ ఫ్లేవర్ రావాలనుకుంటే కసూరి మేతి యాడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి మూత పెట్టేసి పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ చపాతీ ప్రాసెస్ అయితే చూద్దాము. ఫ్రెష్ మీగడ వేస్తున్నాను. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఫ్రెష్ క్రీమ్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర పాల మీద మీగడ ఉండే ఫ్రెష్ ఇది అది వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది.
తినేటప్పుడు కూడా కొంచెం యాడ్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మిక్స్ చేసిన తర్వాత నేను ఇంకా పక్కన పెట్టేశాను. మంచి వాసన అయితే వచ్చిందనమాట. ఇప్పుడు నేను మడత చపాతీ చేస్తున్నాను. పిండి ఆల్రెడీ కలిపి పక్కన పెట్టాం కదా, ఇంకా సాఫ్ట్గా అయింది. చేతులతో ఒత్తే అంత సాఫ్ట్గా ఉంటుందన్నమాట. నాకు ఇక్కడ కొంచెం ప్లేస్ కంజెస్టెడ్గా ఉండడం వల్ల నేను ఇట్లా రౌండ్గా ఇట్లా చేయలేకపోతున్నాను, చెయ్యి తిరగట్లేదు. లెఫ్ట్ సైడ్ ఏమో రింగ్ లైట్ ఉంటుంది, రైట్ సైడ్ ఏమో స్టవ్ ఉంటుంది కదా, కొంచెం తగులుతూ ఉంటుందన్నమాట. ఇంకా దాంట్లోనే అడ్జస్ట్ చేసి చేశాను. ఇలా కొంచెం చపాతీ సైజులో ఒత్తుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పొడిపిండి అప్లై చేసేసుకొని ఇలా మడతలాగా వేసుకోవాలి. ఫస్ట్ మన సైడ్ వేసేసుకున్న తర్వాత తర్వాత లెఫ్ట్ కానీ రైట్ కానీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత రౌండ్గా కూడా వస్తుంది. ఇది రౌండ్గా చేసినప్పుడు ఏంటంటే నాకు ఎక్కువ అంత పొంగినట్టుగా అనిపించట్లేదు, ఎందుకంటే మనం ఫోల్డ్ చేసిన షేప్లోనే అలానే ప్రెస్ చేస్తే మంచిగా అనిపిస్తుంది, చపాతీ బాగా పొంగుతుంది. రౌండ్గా కూడా చేసుకోవచ్చు, కాకపోతే అలా చేస్తే నాకు మంచిగా అనిపించలేదు, ఎందుకు మంచిగా పొంగినట్టుగా ఫ్లఫీగా అనిపించలేదు, స్మూత్గా. అందుకే నేను ఈ షేప్లోనే చేస్తాను, ట్రయాంగిల్ లాగా. మీకు నచ్చితే ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకోవచ్చు. నేను ఫస్ట్ రెండు మాత్రము నేను తిందామనేసి ఆయిల్ అయితే వేయలేదు. తర్వాత వాటికి లైట్గా ఆయిల్ యాడ్ చేశాను. మా వాళ్ళకి చపాతీకి ఆయిల్ ఉంటేనే బాగా ఇష్టంగా తింటారనమాట. ఆయిల్ వేస్తే ఏంటంటే ఇంకెక్కువసేపు ఉన్నా ఎన్ని గంటలు ఉన్నా మెత్తగా ఉంటాయి. లేదంటే అన్నీ చేసిన తర్వాత ఆయిల్ లేకుండా అన్ని చపాతీలు కాల్చుకున్న తర్వాత బటర్ are నెయ్యి ఏదైనా ఒకటి రెండు వైపులా అప్లై చేసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టేసుకున్నామంటే మనకి ఆ చపాతీ టూ డేస్ అయినా ఉంటుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలు అమ్మలు వంట చేస్తుంటే పిండి కలిపే కాడికి రాలేదు ఈరోజు. ఎప్పుడు పిండి కలిపే దగ్గరే స్టార్ట్ చేస్తారనమాట మా దీవెన్ బాబు చపాతీ చేసిన పూరి చేసిన. ఈరోజు కొంచెం హోంవర్క్స్ బిజీగా ఉండడం వల్ల పిండి కలిపే దగ్గరికి రాలేదు. నేను చపాతీ చేస్తుంటే అక్కడికి వచ్చి దాంట్లో హెల్ప్ చేస్తా అని చేస్తున్నాడు అనమాట. చూడండి ఎలా చేస్తున్నాడు. మా ఇంట్లో బాగా తింటారు చపాతీ, రోటీ, పుల్కా, నాన్స్ ఏవైనా సరే బాగా ఇష్టము. పన్నీర్తో ఏది చేసినా ఇష్టంగానే తింటారు. బిర్యానీ, పన్నీర్ రోల్స్, బిర్యానీ, పులావు, అలాగే పాలక్ పన్నీరు, పన్నీర్ బటర్ మసాలా పిల్లలకి చాలా మంచిది పన్నీరు. ఇంకా మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా బెటర్ ఉంటుంది, అంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుంది. నేను ఒక్కొక్కటి చేసిస్తూ ఉంటే మా దీవెన్ బాబు చేస్తూ ఉన్నాడు. ఈ గరిటెతోటి మనం ప్రెస్ చేసినప్పుడు హోల్స్ పడవు, స్పాచులా ఇది సిలికాన్ అనమాట, బాగా వస్తాయి. ఈ ప్యాన్ కూడా మెయిన్ మనకి ఐరన్ ప్యాన్ అయితేనే చపాతీ చేసుకుంటే బాగుంటుంది, మంచి కలర్ వస్తుంది ఐరన్ ప్యాన్ మీద. నాన్ స్టిక్ వాటి మీద ఎన్నిసార్లు కాల్చినా అంత మంచిగా అనిపించదు, ఇదైతేనే చాలా బాగుంటుంది. మడత చపాతీ కాబట్టి మనకి ఈజీగా పొంగుతాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి ఎక్కువసేపు అయినా సరే. ఇది ఈగల్లా ఉంది కదా ఈ షేపు. మొత్తానికైతే చపాతీ చేయడం కూడా అయిపోయిందండి. ఇంకా ఎంత మెత్తగా అయిపోయాయి చూడండి, లేయర్స్ లేయర్స్గా వస్తాయి, కాలుతున్నాయి, ముట్టుకోవడానికి కూడా అవ్వట్లేదు అనమాట, అంత వేడివేడిగా ఉన్నాయి. చాలా బాగా వచ్చింది రెండు టేస్ట్ కూడాను, బాగా ఎంజాయ్ చేసాము. మీకు కూడా కావాలనుకుంటే తప్పకుండా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ట్రై చేయండి. ఎప్పుడు చేయని వాళ్ళైతే చాలా బాగుంటుంది. పాలకూర, పన్నీరు, చపాతీ అన్నీ హెల్తీనే కాబట్టి హెల్దీ రెసిపీ అనమాట. పిల్లల కోసం చేశాను, బాగా ఇష్టము. నిన్న అడిగారనమాట, నిన్న అవ్వలేదు, కుదరలేదు, అందుకే ఈరోజు చేశాను. చాలా చాలా బాగుంది. చపాతీ కూడా చాలా బాగా వచ్చింది. దీనికి తోడుగా లెమన్ ఆనియన్ ఉంటే ఇంకా సరిపోతుంది. పిల్లలు తినేశారు, మేము కూడా తినేసాము. చాలా బాగా కుదిరిందంట. మా వారికి కూడా ఫేవరెట్ అనమాట. రోటీ, పన్నీరు ఇలాంటివి చాలా చాలా ఇష్టము. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. మీకు కూడా నచ్చుతుంది తప్పకుండా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.